Hello everyone, welcome to my channel Sushmitha Ranga vlogs. <laughs> So ఇక్కడైతే మా చిన్నోడి కోసం మళ్ళీ స్నాక్స్ చేద్దామని రెడీ అయిపోయాను. లాస్ట్ టైం మీరు చూసినట్టయితే తుగిడీలు చేశాను, హాట్వి, అంటే గోధుమ పిండితోటి. సో ఇప్పుడైతే ఇది స్వీట్ చేద్దామని అనుకుంటున్నాను. స్వీట్వి తుకుడీలు. స్వీట్ అంటే మరి చక్కెర పాకం వేసి అలాంటివి కాదు, నార్మల్గా. ఇదైతే గోధుమ పిండి మా చిన్నోడు మొత్తం గెలుపుతున్నాడు ఇందాకటి నుంచి. ఇదైతే గోధుమ పిండి అనమాట. ఇది 1 kg packet మొత్తం పోసేసిన. సో ఇక్కడేమో ఇవి తీయగా చేసుకోవాలి కాబట్టి ఏం లేదు, బెల్లంని వాటర్ వేసి కరిగిచ్చేసాను అంతే. ఇలా జస్ట్ బెల్లంని ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకొని వాటర్ వేసి కరిగిచ్చేసాను. ఈ గోధుమ పిండి కలుపుతాం కదా, ఇన్స్టెడ్ ఆఫ్ వాటర్ మనము ఈ బెల్లం నీళ్ళు తీసుకుంటాం అనమాట. సో that మనకు తీయగా తీయగా వస్తాయి. మనం హాట్ కావాలనుకో ఇదే ప్లేస్లో వాటర్, ఇందులో కొంచెం ఉప్పు, జీలకర్ర, వాము వేసేసి కొంచెం కారం వేసేసి, కారం మనం తినడానికి తగ్గట్టు కారం వేసేసి వాటర్ వేసేసి మనము చపాతీ పిండి తడుపుకున్నట్టు తడుపుకోవడమే. అది హాట్ అనమాట. ఇదేమో స్వీట్. సో that నేను బెల్లము కొంచెం వాటర్ వేసి కరిగిచ్చేసాను. ఇప్పుడైతే కలిపేసేద్దాం. ఇందులోకి మరి కొంచెం ఒక కేజీ పిండికి ఒక స్పూను మనం ఉప్పు వేసేసుకుంటే, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు పోసుకొని కలిపేసుకుందాం. ఎస్, మొత్తానికి పిండి అయితే రెడీ అయిపోయింది మనకు. సో ఇప్పుడు దీంతో ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేది నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనము కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసేసుకుందాం. సో ఆయిల్ ఇక్కడ హీట్ అయ్యే లోపల ఇక్కడ పెట్టేసిన, ఆయిల్ ఇక్కడ హీట్ అయ్యే లోపల మనము ఈ పిండిని మొత్తం తడిపేసుకున్నాం కదా, కొంచెం కొంచెంగా తీసుకోవాలి. మనం చపాతీ పిండి ఎట్లా తీసుకుంటాం అట్లా తీసేసుకోవాలి. రిమైనింగ్ దానికి మూత పెట్టేసేద్దాం, ఎందుకంటే మొత్తం డ్రై అయిపోతుంది. సో ఇదంతా ఇట్లా నీట్గా రౌండ్ చేసుకొని సేమ్ చపాతీ సాదుకున్నట్టు సాదుకోవాలి. పిండి వేసేసుకొని, పొడి పిండి వేసేసుకొని. ఇలా మొత్తం చపాతీని అంతా రౌండ్ చేసేసుకున్నాక మనకు కావాల్సిన సైజులో ఇలా కోసుకోవాలన్నమాట. ఈ మాత్రం గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఇలా అన్నీ స్ట్రైట్గా అండ్ ఇట్లా స్క్వేర్ షేప్లో వచ్చేలాగా కోసేసుకోవాలన్నమాట. ఇలా కోసుకున్న వాటిని న్యూస్ పేపర్ మీదకి ఇట్లా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ఎస్, ఇలా మొత్తం అన్ని న్యూస్ పేపర్లోకి షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఇందులో వేసేయాలి. సో ఇలా కొంచెం మనకు బ్రౌన్ కలర్లో వచ్చేసాక ఇలాంటి ఒక సిల్వర్ కంటైనర్లో మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. సో అంతే, ఇలా మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇవి స్వీట్గా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే బాగా ఇష్టపడి తింటారు. అంతే, ఈజీ పీజీ లెమన్ స్క్వీజీ. మా చిన్నోడైతే ఈజీ పీజీ లెమన్ స్క్వీజీ అని చెప్తాడు. <laughs> సో ఇదంతా కూడా ఇప్పుడు మనము ఇట్లనే చేసేస్తాం.
ఆల్రెడీ ఉన్నాయి చేస్తాం. అది తింటున్నాయి. చాలా బాగున్నాయి.
బాగున్నాయా? ఎట్లున్నాయా చిన్ని? చిన్నోడి ఫేస్ కనిపించట్లే. బాగున్నాయి కదా?
చాలా బాగున్నాయి.
హాట్వి నచ్చినాయా, ఇవి నచ్చినాయా?
అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి,
అన్ని బాగున్నాయా? సో మనకు తీపి కూడా కరెక్ట్గా సరిపోయింది కదా, కానీ ఎక్కువ లేకుండా
బెల్లం వేసినావా? చాలా బాగున్నాయి,
బెల్లం వేసి, నో షుగర్ నో మైదా, మంచి స్నాక్స్ ఇట్లా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు.
చాలా బాగున్నాయి మమ్మీ. కొన్ని గట్టి గాలేరా కరగలేదు చూసుకో.
లేదులే, ఇప్పుడే దించుతున్నా కదా, అందుకని అట్లా ఒక్క అర్ధగంట బయట ఉన్నాయంటే అన్ని గట్టిగా అవుతాయి.
అవునా?
ఇవి చూడు ఎంత మెత్తగా ఉన్నాయో మరి, అవి చూడు అసలు, అవి ముట్టుకొని చూడు.
తల్లి దగ్గర లేని పిల్ల దగ్గర అయితే అని డౌట్.
తలకాయ. యాక్చువల్గా ఇది ఇద్దరు ఉంటే ఒకరు వేయించుతా ఉంటే ఒకరు సాదుతా ఉంటే బాగా వస్తుంది. నువ్వేమో తింటా ఉంటావు, రెండు నేనే చేసుకోవాలా?
ఒక హాఫ్ లీటర్ ఉన్నాయి, హాఫ్ లీటర్ ఏ చిన్న ఉందిరా.
ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఇవి. ఇలా మనం సాదేసుకుంటాం కదా, సాదేసుకున్న తర్వాత దీన్ని ఇలా లేపకండి. ఇలా లేపితే ఏమవుతుందంటే చూసారా, ఇక్కడ మనకు కొయ్యడానికి ఇలా ఇలా వెళ్ళిపోతుంది అనమాట, కొయ్యడానికి నీట్గా రాదు. అదే మనం ఇలా బండ కతికిచ్చేసామనుకోండి, ఇలా నీట్గా కొయ్యొచ్చు అనమాట. ఇలా లేపామనుకోండి, ఇలా కోసేటప్పుడు ఇది ఇలా లేచి వచ్చేస్తుంది. సో that మనకు కొంచెం కష్టమవుతుంది, టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఎక్కువ అవుతుంది అలా లేపేస్తే. ఇలా బండ కతికిచ్చేసి కోసామనుకోండి మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం ఇవి స్వీట్వి చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో బెల్లం పాకం వేసాం కాబట్టి ఇలా దప్పంగా వస్తాయి అనమాట. చూసారా ఇవి ఎంతలా ఉందో, ఇక్కడంతా కూడా ఇలా దప్పంగా వస్తుంది. సో మనం హాట్ చేసేటప్పుడు అయితే జస్ట్ మనం కారం వేస్తాం కాబట్టి, కారం ఉప్పు వేస్తాం కాబట్టి నార్మల్గా చపాతీలు ఎలా చేసుకుంటామో అలానే వస్తాయి, స్మూత్గా తిన్నగా. సో ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం వేసాం కదా, బెల్లం వాటర్ వేసాం కదా, సో కాబట్టి ఖచ్చితంగా దప్పంగానే వస్తాయి, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, ఇలా ఆయిల్లో వేసేటప్పుడు అన్నీ అతుక్కుంటాయి ఒకదానికొకటి, టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఆయిల్లో వేయంగానే సెకండ్స్లో మనకు అన్నీ విడిపోతాయి అనమాట. చూసారా అన్నీ ఎలా విడిపోతున్నాయో ఇక్కడ చూడండి, ఇదంతా ముద్ద ముద్దగా ఉందా, కొంచెం వేడవ్వంగానే అన్నీ అవే వాటంతట అవే విడిపోతాయి అనమాట. సో అన్నీ విడిపోయి ఇలా వచ్చేస్తాయి. చూసారా, నేను వేసినప్పుడు చాలా ముద్ద ముద్దగా అతుక్కుపోయి ఉండే, ఇప్పుడు ఆయిల్లో పడంగానే కూడా వచ్చేసినాయి వెంటనే. మనం ఇవి కాల్చేటప్పుడు కూడా ఇలా సైడ్ బై సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఒకే సైడ్ మనం ఒక 2-3 మినిట్స్ అలా ఉంచేసామంటే ఒకే సైడ్ కాలిపోయి మళ్ళీ ఇంకొక సైడ్ తక్కువ కాగుతాయి. సో మనం ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చేసామనుకోండి ఇలా ఈవెన్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకొకటి, మనం ఇలా ఆయిల్లో తీసిన వెంటనే కూడా ఇవి చాలా మెత్తగా ఉంటాయి. ఏమంటారు, గట్టిగా స్నాక్స్ మనం తింటాం కదా అలా ఉండవు. చూసి నేను ఒకటి చూపిస్తాను, చాలా మెత్తగా ఉంటాయి అనమాట. ఇది ఇప్పుడే తీసాను కదా, చూడసరే ఇలా మడత పడిపోతుంది. కింద అవి చూపిస్తాను. సో ఇది చూడండి ఎంత గట్టిగా ఉందో, చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇది ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసాను కదా, మెత్తగా మడత పడిపోతుంది. సో దీనికి కూడా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అమ్మయ్య, మొత్తానికైతే పిండి మొత్తం అయిపోయింది. ఇక్కడ చూసారా షింక్లో పడేసిన ఇంకా అన్నీ. సో ఇక్కడేమో ఈ బౌల్ నిండా రెడీ అయిపోయాం మనకు. ఇదేమో లాస్ట్ నేను చేసిందనమాట. మొత్తానికైతే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ స్నాక్స్ అయితే మాత్రం. సో నేను లాస్ట్ వీక్ ఇవి చేశాను, పల్లి చిక్కు చేశాను, మీరు చూసినట్టయితే. అది అటర్ ఫ్లాప్ అని కూడా చెప్పాను వీడియోలో, అంటే అటర్ ఫ్లాప్ రెసిపీ అనమాట నాకు ఇది. కానీ అటర్ ఫ్లాప్ అంటే టేస్ట్ బాగాలేదని కాదు, కానీ నాకు కావాల్సిన ఆ స్క్వేర్ షేప్ కటింగ్ కానీ అదంతా రాలేదు. కొంచెం పేపర్ కూడా లాస్ట్లో అంతా అతుక్కుపోయింది. కానీ మొత్తానికైతే ఈ తీసేసాను, తీసేసి ఆల్మోస్ట్ అయిపోయింది కూడా, తిన్నాము. పేపర్ మొత్తం కూడా తీసుకుంటా కూర్చున్నా, ఒక రోజంతా చిన్న చిన్నగా అతుక్కొని ఉండే. సో అలా స్నాక్స్ అయితే నేను 1 by 1 1 by 1 చేస్తూనే ఉంటాను మా పాపకి ఏదో ఒకటి. సో బయట ఫుడ్ మనము అవాయిడ్ చేస్తే బెటర్ కదా, స్నాక్స్ అయినా కానీ ఏమైనా కూడా. సో అందుకని ఒకటి పోతే ఒకటి చేస్తూ ఉంటాను. సో ఇదండి వాళ్ళ నా రెసిపీ అయితే. Hope you like this video.
Please do like, share, subscribe and comment. ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లోకి వచ్చి కమెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటని అనేది. నేనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ గిన్నె నిండా వచ్చేసాయి. సో మనం దీని తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామని అంటే మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తినొచ్చు. అండ్ ఇవి హాట్ అయితే కనుక మనకు తెలంగాణ సైడ్ కానీ అట్లా చాయ్లోకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చాయ్లోకి అద్దుకొని తింటారు. సో మా వారు ఇంతకుముందు నేను హాట్వి చేసుకున్నా, సో మా వారు అట్లే తినేవాడు అనమాట. సో అలా కూడా ట్రై చేయొచ్చు, అలా ఖచ్చితంగా ట్రై చేయండి. And bye.